పప్పు పాలకూర తయారీ విధానం. పప్పును కడుక్కొని కుక్కర్ గిన్నెలో వేసి పెట్టుకొని వాటర్ పోయాలి. తర్వాత పాలకూర వేయాలి. పప్పు పాలకూరకు కావాల్సిన మిగతావి అన్నీ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, సాల్టు సరిపడంత. వేసి కొంచెం ఆయిల్ పోసి అంతా కలిపి మూత పెట్టేసేయాలి. కుక్కర్ విజిల్ పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేయాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉండాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయినాక క్యాప్ తీయాలి. అప్పుడు పప్పుని మెత్తగా రుద్దుకొని పోపు పెట్టుకోవాలి. మరొక కడాయి పెట్టి స్టవ్ వెలిగించి నూనె పోసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు.